Welcome to Sree Gagana Coaching Centre YouTube channel. ఈరోజు మీకు ఈ వీడియోలో పాలిటెక్నిక్ ఫస్ట్ counselling అయిపోయింది, second counselling ఇదే final counselling కూడా, అంటే second phase అనేదాన్ని ఇది final phase అంటాము. ఇంకా థర్డ్ అనేది ఉండదన్నమాట, డైరెక్ట్గా స్పాట్ అడ్మిషన్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో మీకు వచ్చిన కాలేజీ కావచ్చు, బ్రాంచ్ కావచ్చు, మీకు నచ్చకపోతే మీరు ఈ final ఫేజ్లో మళ్ళీ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. కొంతమంది ఫస్ట్ ఫేజ్లో certificate verification చేసుకోకుండా ఉంటే వాళ్ళు సర్టిఫికెట్లు కూడా ఇప్పుడు వెళ్ళి verification చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో కానీ సర్టిఫికెట్లు వెరిఫై చేసుకో ఉంటే మీరు డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్కి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఆన్లైన్ ప్రాసెసింగ్ ఫీజ్. ఎవరైనా ఫస్ట్ కౌన్సిలింగ్లో ఫీజు కట్టకుండా ఉంటే వాళ్ళు మాత్రమే ఈ ఆన్లైన్ ఫీజు పే చేయాలి. అండ్ certificate verification కూడా ఆల్రెడీ ఫస్ట్ కౌన్సిలింగ్లో చేసుకో ఉంటే ఇప్పుడు అవసరం లేదు, డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. లేదు ఇప్పుడు కొత్తగా ఫ్రెష్గా ఇప్పుడే మీరు కౌన్సిలింగ్కి వస్తున్నారంటే మీరు 18, 19, 20 ఈ 3 రోజులు, 18, 19, 20 ఈ 3 రోజుల్లో మీరు సర్టిఫికేట్లు వెరిఫై చేసుకోవచ్చు. అండ్ ఆప్షన్స్ ఎంట్రీ వచ్చేసి 18 నుంచి 20 దాకా ఇచ్చినారు. అండ్ అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ 21వ తారీఖు మీకు మళ్ళీ బ్రాంచ్ మార్చుకో ఉంటారు కదా, మీకు ఏదైనా బ్రాంచ్ నచ్చకపోయినా కాలేజీ నచ్చకపోయినా మార్చుకుంటారు, అది మార్చుకోవచ్చు అనమాట. ఈ 18 నుంచి 20 లోపల. 21 మీకు ఏ కాలేజీ వచ్చిందో సీట్ అలాట్మెంట్ వస్తుంది. అండ్ సెల్ఫ్ జాయినింగ్ రిపోర్ట్ తీసుకుని వెళ్ళి 24 నుంచి 26 దాకా ఈ డేస్లలో మీరు వెళ్ళి మళ్ళీ కొత్త కాలేజీలో రిపోర్టింగ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఇంకొక విషయం నేను చెప్పేది ఏమంటే, ఫస్ట్ counselling మీకు ఆల్రెడీ సీట్ వచ్చి ఉంటుంది, దానికంటే కూడా బెటర్మెంట్ ఆప్షన్స్ మాత్రమే పెట్టుకోండి. మళ్ళీ అన్ని ఆప్షన్స్ పెట్టాల్సిన అవసరం లేదు. మీకు ఫస్ట్ కౌన్సిలింగ్లో వచ్చిన కాలేజీ కంటే కూడా ఇంకా బెటర్ ఏదైనా ఉంటే అవి మాత్రమే పెట్టుకోండి ఆప్షన్స్. ఇది చాలా జాగ్రత్త, ఎందుకంటే మళ్ళీ అన్నీ పెట్టుకున్నారనుకో ఏమంటే అవి కాలేజెస్ అవి అలాట్ అయిపోతే మీకు ఫస్ట్ కౌన్సిలింగ్ వచ్చిన సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది ఫీజు పేమెంట్. ఇక్కడ ఆప్షన్స్, ఇది help line సెంటర్, ఈ 13 జిల్లాల్లో help line centres. అక్కడ వెళ్ళి మీరు సర్టిఫికేట్స్ ఒకవేళ ఫస్ట్ కౌన్సిల్లో వెరిఫై చేసుకోకుండా ఉంటే ఇప్పుడు వెళ్ళి వెరిఫై చేసుకోండి. కానీ వెళ్ళే ముందు ఈ అమౌంట్ ఫీజు అనేది పే చేయండి. ఆల్రెడీ ఫస్ట్ కౌన్సిల్లో ఫీజు పే చేసిన వాళ్ళు, certificate వెరిఫై చేసిన వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఆప్షన్స్ మాత్రం 18th నుంచి 20 లోపల ఆప్షన్స్ మాత్రం పెట్టుకోవచ్చు అనమాట. సో ఎవరైనా ఉంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి షేర్ చేయండి. counselling ఫస్ట్ counselling రాకుండా ఉన్నా ఇప్పుడు వెళ్ళి వెరిఫై చేసుకోమని చెప్పండి, ఏం పర్లేదు. అండ్ ఆప్షన్స్ కూడా 18th నుంచి 20 లోపల ఆప్షన్స్ అనేటివి మళ్ళీ పెట్టుకోవచ్చు. సేమ్ లాగిన్ సేమ్ పాస్వర్డ్, మీరు అప్పుడు ఏదైతే లాగిన్ పాస్వర్డ్ ఉందో సేమ్ లాగిన్ సేమ్ పాస్వర్డ్తో పెట్టుకోవచ్చు.